కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వారు బహుకరిస్తున్నారు. నిన్న జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని గరికపాటి వెంకట్ గారు, గౌరవ దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు బహుకరించారు. ఆలయ కమిటీ చైర్మన్ ధర్మకర్త చెముడిశెట్టి శ్రీనివాసరావు గారు మరియు కట్నా భగవాన్ గారు, బొనిగల సోడయ్య గారు, కొత్త బాలగురయ్య గారు, నట్టా కొండయ్య గారు, నట్టా వీరకోటేశ్వరరావు గారు, నట్టా వీరబ్రహ్మం గారు, భాషా గారు మరియు పొట్లపాడు గ్రామ పెద్దల యొక్క పర్యవేక్షణలో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలకు ఈ రోజు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు గొట్టిపాటి లక్ష్మి గారు, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గారిని, అదేవిధంగా డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు తెలుగుదేశం పార్టీ యువ నాయకుల వారిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలందరినీ కూడా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం, పూజా కార్యక్రమం నిర్వహించి జతను ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. గౌరవనీయులు పెద్దలు గరికపాటి వెంకట్ గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ దర్శి నియోజకవర్గం వారి యొక్క తండ్రి గారు పెద్దలు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెద్దలను ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా, పూజా కార్యక్రమంలో ఈ జతను ప్రారంభోత్సవ కార్యక్రమంలో పెద్దలందరినీ కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. కుడివైపు ఉన్నటువంటి గిత్త సింహాచలం, దాపడి గిత్త అరుణాచలం. లెఫ్ట్ సైడ్.
మొదటి జత స్కోర్ ఎంత? ఫస్ట్లో ఉన్న స్కోర్ నలభై రెండు యాభై ఐదు
పాయింట్ రెండు పద్నాలుగు రౌండ్లు తిరిగి యాభై.
ఈ రోజు జరుగుతున్నటువంటి ఆరు పళ్ళ విభాగంలో మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని పెడతల ఎమ్మెల్యే గారు, కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారు బహుకరిస్తున్నారు.
నాలుగు వేల
రెండో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని యామా కొండయ్య గారు, కామేపల్లి, పరమశెట్టి చలమయ్య నాయుడు గారు, పడమర గంగవరం, కొత్త కోటేశ్వరరావు గారు, పొట్లపాడు వారు. మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సమిడిశెట్టి చంద్రామయ్య గారు వారి కుటుంబ సభ్యులు, కీర్తిశేషులు డాక్టర్ సమిడిశెట్టి వెంకటేశ్వర గారు, పొట్లపాడు వారి కుటుంబ సభ్యులు, గణపతి వెంకటేశ్వర గారు, టిష్యూ వీరాయపాలెం కురిచేడు మండలం వారు.
అంతా ఊరికే
నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఏగినాటి ఓసరారెడ్డి గారు, కాజీపురం బేస్తవారిపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు పశుపోషకుల వారు. ఐదో బహుమతి పద్దెనిమిది వేల రూపాయల మొత్తాన్ని వల్లం ఏగయ్య గారి కుమారులు వెంకటేశ్వర గారు, సునీల్ కుమార్ గారు పొట్లపాడు వారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని గురవయ్య గారు ముష్లగంగవరం, శివాజీ కృష్ణమూర్తి గారు ముక్కెళ్లపాడు, దగ్గుపాటి వెంకట్రావు గారు సుర్కంపాలెం వారు బహుకరిస్తున్నారు. ఏడో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని గుడిబండ్ల ఏడుకొండల గారు ఫర్టిలైజర్ షాప్ వీరాయపాలెం వారు. ఎనిమిదో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సమన్శెట్టి కృష్ణయ్య గారి కుమారులు పొట్లపాడు బహుకరిస్తున్నారు. ఈ జతను ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా డాక్టర్ కళ్యాణ లలిత్ సాగర్ గారు యువ నాయకులు వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా గౌరవనీయులు గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మీ చౌదరి గారిని, అదేవిధంగా నారపశెట్టి బుచ్చయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. విడతల నెమలయ్య గారిని ఆహ్వానిస్తున్నాము. కాటరాజు నాగరాజు గారిని ఆహ్వానిస్తున్నాము. ఆదినారాయణ గారిని, కిలారి కొండయ్య గారిని,
గాలి మిషన్ కిట్టు పుట్లూరు హాయ్ అండి.
రాంబాబు గారిని, చంద్రారెడ్డి గారిని, కాటం Chandra Reddy గారు,
Are Venkateswararao గారు హాయ్ అండి.
కొత్త కోటేశ్వరరావు గారిని, పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా. జత యజమానిని గౌరవంగా శాలువతో సత్కరించి ఆ స్వామివారి యొక్క చిత్రపటాన్ని అందజేసి ఈ జతను ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు గొట్టిపాటి లక్ష్మి గారు, దర్శి నియోజకవర్గ Telugu Desam party incharge doctor Kadiyala Lalit Sagar గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, అదేవిధంగా గరికపాటి లక్ష్మీ చౌదరి గారు పెదగొట్టిపాడు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ వారందరినీ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని తెలియజేయడానికి ఇచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రెస్ వారికి ధన్యవాదములు. ఒకసారి క్లాప్స్ కొట్టాలి గట్టిగా. గౌరవనీయులు గొట్టిపాటి లక్ష్మి గారు, తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు యువ నాయకులు వారి చేతుల మీదుగా, అదేవిధంగా గరికపాటి లక్ష్మీ చౌదరి గారు వారందరి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరించడం జరిగింది.
అంటున్నా.
డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారు యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఈ జతను ప్రారంభిస్తున్నారు. ఒకసారి క్లాప్ కొట్టాలి గట్టిగా. Okay, thank you sir. Okay అండి, thank you. పెద్దలందరినీ కూడా వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. మంచి కాంపిటీషన్ అట ఈ జత ప్రదర్శన తిలకిస్తారు. సహకరించాలి. ఇంకా పెద్దలంతా కూడా వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆ టీం రిఫ్రెష్ సమాచారం కొరకు ప్రెస్ వారు, ప్రాంతాన్ని కాపాడడానికి వచ్చినటువంటి పోలీసు వారు, నిర్వాహకులు తప్ప ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు గ్రౌండ్ లో. ఈ విభాగానికి సమయము పదిహేను నిమిషములు. టీం ఏడుగురు నాలుగు సన్నాకులను ఉపయోగించుకోవాలి. సన్నాకులను ఒక చేతితో ఉపయోగించుకోవాలి. కర్రతో కొట్టకూడదు, పడకూడదు, తోకలు పట్టుకోరాదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా తెచ్చేవాలి. ఆరుపల్ల విభాగంలో డ్రాలో ఆరవది శ్రీ రావణమ్మ తల్లి ఆశ్రతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి. సింహాచలం, అరుణాచలం గిత్తలు.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. గ్రౌండ్ లో జతలు ఎవరు రాకూడదండి. జతలంతా వేదికపైకి వెళ్ళాలి. కొద్దిగా లైన్ కి బయట ఉండాలని సహకరించాలండి. ఆహా! పిల్లలు దూరంగా ఉండాలి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, మంచి కాంపిటీషన్ అండి ఆరుపల్ల విభాగంలో. ఆహా, మొదటి బహుమతి సాధించినటువంటి జత. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి పదహారు సెకండ్ల అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండల, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో మంచి హెవీ కాంపిటీషన్. ఆహాహా, దశ నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఏడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహాహా! కేవే కేక!
RK BULLS అత్తోట శివకృష్ణ చౌదరి గారు, శిరీష చౌదరి గారు, మిట్టపాల చుండూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం గిత్తలు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఈ జత ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ముప్పై ఎనిమిది సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. అరుణాచలం సింహాచలం గిత్తలు. ఆహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, ఏవో కేక! ఆహా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటున్నా, ఫైరు తగ్గేదలా. ఆహా, ఏ కేక! సింహాచలం అరుణాచలం గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి ఏడో జత రెడీగా ఉన్నారు. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో యాభై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఏడు సెకండ్లు అడ్వాన్స్ అయినాయి. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, మిట్టపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా జత ప్రవేశంలో ఉన్నారు. ఈ రౌండ్ రికార్డ్
ఐదు వేల ఒక వంద అడుగులు. పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు, పోట్లపాడు, కొచ్చేరు మండలం, ప్రకాశం జిల్లా వారిది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఐదు వేల ఒక వంద అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఆహా, ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై
రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రౌండ్ రౌండ్కు మెజార్టీ పెరుగుతుంది. చివరికి ఎన్ని నిమిషాలు మెజార్టీ పెరుగుతుంది వేచి చూడాల్సిందే. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. ఈ గ్రౌండ్ కాంపిటీషన్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఐదు వేల ఒక వంద అడుగులు పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకుని మొదటి బహుమతిని కైవసం చేసుకుని పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు పొట్లపాడు వారి జత. ఆహాహా, ఆ రికార్డు ఇప్పటి వరకు ఎవరు అధిగమించలేదు. వేచి చూడాలి, ఈ జత అధిగమించేది లేదు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి తొమ్మిదవ రౌండ్లో నిమిషం ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పదవ రౌండ్ అండి. ఆహా, కేవో కేక దశ ఆహాహా, ఎంకరేజ్ చేయాలా ప్రతి చక్రం ప్రతి రైతు కూడా. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమి నిమిషం నలభై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏవో కేక హా హా. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రేక్షకులు ఉన్నాయి. సింహాచల అరుణాచలం గిత్తలు. రైట్ సైడ్ గిత్త పేరు సింహాచలం, లెఫ్ట్ సైడ్ గిత్త పేరు అరుణాచలం. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో నిమిషం యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషాలు యాభై సెకండ్లు అడ్వాన్స్ ఉన్నాయి.
మొదటి బహుమతి కాదు ముఖ్యం, పేరు ప్రతిష్టలు ముఖ్యం. గత సంవత్సరం ఇరవై మూడవ సంవత్సరం
రికార్డు వచ్చాయి.
ఐదు వేల ఒక వంద అడుగులు పాల వెంకటేశ్వర రెడ్డి గారు పొట్లపాడు వారి జత.
సమయం ఐదు నిమిషముల ఉన్నది. సమయం ఐదు నిమిషములు. హా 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 హా, అవునా హోరా హోరీ హా హా కేవో కేక.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పన్నెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండు నిమిషాల పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండు నిమిషాల పన్నెండు సెకండ్లు అడ్వాన్స్ ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్. ఆహా, రికార్డుకు అవకాశం ఉన్నది. శాంబయ్య గారు పోరాటం చేయాలి. దూరంగా ఉండాలండి, గ్రౌండ్ లోకి రాకూడదు. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషములో పూర్తి చేసుకున్నారు. ఇటు చివరికి వచ్చి తిరిగి యాభై ఆరు అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ రికార్డు ముఖ్యము, పోరాటం చేయాలి సాంబయ్య గారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఐదు వేల ఒక వంద అడుగులు పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు పోట్లపాడు వారిది అధిగమించాలంటే పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగా. ఆహాహా! ఆహాహా! పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నారు. ఈ రౌండ్లో యాభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే మూడు నిమిషములు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా అనే రికార్డు ముఖ్యం. ఆహాహా, పదిహేడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం రికార్డు కూడా మీ సొంతం అవుతుంది.
నా నా ఓ వెనక్కి జరగండి.
ఒక్క చేతితో క్రమశిక్షణ పాటించాలి. సుబ్బారెడ్డి గారు చూసుకోవాలి.
నా.
ఆహాహా,
ఎనికి బండ ఎనికి బా కెమెరాల కన్నా కనపని స్వామి.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు మీరు చెప్పాలా? రెండు నిమిషాలు సమయం రెండు నిమిషములు మాత్రమే ఉన్నది. మీరు పాత రికార్డు తొలగించాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, మళ్ళీ అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే రికార్డు ఉంటుంది. అవకాశం ఉంది. ఆహా ఆహా ఆహా.
సింహాచలం అరుణాచలం. పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే రికార్డు, మరలా మీ రికార్డు రికార్డు ఉంటుందండి. ఆహా, పాలెం వెంకటేశ్వర రెడ్డి గారి సొంతమైనటువంటి రికార్డు మీ సొంతం. ఒక్క నిమిషమే ఉన్నది, ఒక్క నిమిషమే ఉన్నది. RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా మధ్య ప్రదర్శనలో. హా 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 కేకా హా కేకా హా హా. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక్కడుగు లాగితే రికార్డు. ఆహా, ముప్పై సెకండ్ ఉన్నది. పదిహేడవ రౌండ్ ఐదు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాం. రికార్డు కూడా సొంతం చేసుకున్నాయని.
నో అన్నా, నో అన్నా,
ఆహాహా, రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఉన్నటువంటి రికార్డు కూడా కలిగించారు ఈ జత.
వెనక్కి రా, వెనక్కి రండి.
సింహాచలం అరుణాచలం అంటే ఒకసారి గట్టిగా అన్న మీరందరూ లోపలికి వచ్చారు, బయటికి వెళ్ళిపోవాలి. ఎన్నో కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమాలు ముఖ్యంగా భావించి రైతులు నిర్వహించుకునే గ్రామీణ క్రీడ ఈ పోటీలకు ఆహ్వానితులుగా చేసినటువంటి గౌరవనీయులు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారికి, డాక్టర్ కడియాల లలిత్ సాగర్ గారి యువ నాయకుల వారికి, అదేవిధంగా గరికపాటి లక్ష్మణ చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారి యొక్క తండ్రి గారికి నిర్వాహకులందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి కురిచేడు మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా నిర్వాహకుల తరఫున ప్రత్యేకమైన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఆరుపల విభాగంలో ఆరవ జతైనటువంటి శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో RK BULLS అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వద్ద ఐదు వేల ఒక్క వంద తొంభై అడుగుల పదకొండు ఇంచులు లాగి, అనగా పదిహేను రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పద్దెనిమిది రౌండ్లు తొంభై అడుగుల పదకొండు అంగుళాలు లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.